తెలంగాణ పల్లెల్లో సాయంకాలం అస్తమిస్తున్న వేళ గాలి వీస్తే పూల సువాసన ఊరంతా వ్యాపిస్తుంది. ఆ నవ్వుల మధ్య వినిపించే జానపద గీతం ఇది కేవలం ఒక పండుగ కాదు, తెలంగాణ సాంస్కృతిక వారసత్వానికి ప్రతీక. ప్రపంచవ్యాప్తంగా భగవంతుణ్ణి పూలతో పూజిస్తే పూలనే భగవంతునిగా పూజించడం తెలంగాణ ప్రత్యేకత. ఇప్పటికే మీకు అర్థమయ్యుంటుంది, అదేనండి మన బతుకమ్మ పండుగ మన సాంస్కృతిక వైభవానికి, ఆత్మగౌరవానికి ప్రతీక. పండుగకు అత్తవారింటి నుంచి పుట్టింటికి వచ్చిన ఆడబిడ్డలు తమ కష్టసుఖాలను పాటల రూపంలో పంచుకుంటూ బతుకమ్మ చుట్టూ తిరుగుతారు. ఇది కేవలం పూల పండుగ కాదు, భూమి, నీరు, మనిషి మధ్య ఉన్న అనుబంధాన్ని తెలియజేసే వేడుక. మహాలయ అమావాస్య రోజున తొలి బతుకమ్మగా ఎంగిలిపూల బతుకమ్మతో వేడుక మొదలవుతుంది. మరుసటి రోజు అటుకుల బతుకమ్మ, ఆ తరువాత ముద్దపప్పు బతుకమ్మ, నానబియ్యం బతుకమ్మ అంటూ ప్రతిరోజూ కొత్త నైవేద్యం, కొత్త ఉత్సాహం. ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మతో పండుగ మరింత లోతుగా వేళ్లుపారుతుంది. ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మతో పూల గౌరమ్మను కొలుస్తూ, చివరి రోజు సద్దుల బతుకమ్మతో ఈ మహోత్సవం అంతిమ ఘట్టానికి చేరుకుంటుంది. పండుగ చివరి రోజున ఊరి చెరువులన్నీ కళకళలాడుతాయి. పూలలో మునిగిపోతూ, గీతాల్లో తేలిపోతూ మహిళలు బతుకమ్మలను నిమజ్జనం చేస్తారు. ఆ పూల పరిమళం, ఆ పాటల మాధుర్యం, ఇవే తెలంగాణ ఆత్మ. బతుకమ్మ అంటే మన సంస్కృతి, బతుకమ్మ అంటే మనందరి కలయిక, బతుకమ్మ అంటే మన తెలంగాణ గర్వగాథ. జై తెలంగాణ, జై జై తెలంగాణ.